మన ఆంధ్రప్రదేశ్లో ఉండే మైనార్టీ సోదరులకి అస్సలం అలైకుం, నమస్కారం. గత మూడు రోజుల నుంచి జరుగుతున్న ఈ వక్ఫ్ బోర్డ్ సబ్జెక్ట్ గురించి నిన్న జరిగిన పార్లమెంట్లో బిల్ పాస్ చేయడం జరిగింది. దీంట్లో వైఎస్ఆర్సిపి సంబంధించిన ఎంపీలు ఒకరు ఇద్దరు ఆపోజిట్ చేసి, రాజ్యసభలో ఏడు మంది మీరు యూపీఏకి సపోర్ట్ చేసి బిల్ పాస్ చేపించేసినారు. రాజ్యసభలో జరిగిండేది ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్సీపీ మైనార్టీస్కి తెలియడం లేదు. అది కూడా సోషల్ మీడియా పెట్టడం జరిగింది. ఆ ప్రూఫ్తో సహా, ఆ లిస్ట్తో సహా పెట్టడం జరిగింది. కానీ మీరు వైఎస్ఆర్సీపీ చేస్తున్న పనికి మాలిన మెసేజ్లు, పనికి మాలిన పోస్టులు పెడతాన్నారు సోషల్ మీడియాలో. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎన్ఆర్సీ సిఏఏ చే జరిగినప్పుడు ఆంధ్ర మొత్తం ప్రజలు, మా టీడీపీలో ఉండే మైనార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ ప్రతి ఒక్కరు కలిసి, అప్పుడు కాంగ్రెస్ నాయకులు కూడా కొందరు కలిసి ఆంధ్రప్రదేశ్లో కానీ మదనపల్లి నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్క నియోజకవర్గంలో ధర్నాలు చేయడం జరిగింది. రోడ్ల మీద కూర్చొని ధర్నాలు, నెల నెల రోజులు ధర్నాలు చేసి జిల్లా వ్యాప్తంగా మీటింగ్లు పెట్టి దాన్ని క్యాన్సిల్ చేయాలని చెప్పి రోడ్ల మీద తిరిగినాం. అప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉండే ఒక కార్యకర్త నుంచి ఒక ఎమ్మెల్యే కానీ మినిస్టర్ కానీ డిప్యూటీ సీఎం కానీ ఎవరు కూడా నోరు తెర తెరవకుండా సైలెంట్ గా ఇంట్లో ఉండిపోయినారు. అంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేసినా మంచిదే, మీరు కళ్ళు మనకి కనబడవు అన్నట్లుగా మీరు వివరించినారు. అప్పుడు ఏ ఒక్కరు నోరు తెరవలేదు. ఇప్పుడు ప్రతి ఒక్కరు వచ్చి మాట్లాడుతున్నారు, ఎన్డీఏ గవర్నమెంట్ ఇట్లా చేస్తాంది, సపోర్ట్ చేస్తాంది, మైనార్టీస్ ని మోసం చేస్తాంది. ఎన్డీఏ గవర్నమెంట్ ఇప్పుడు జరుగుతా చంద్రబాబు నాయుడు గారు రాసి పెట్టుకొని చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు మైనార్టీస్ ని జరిగే మంచి పథకాలు కానీ ఏ ఒక్క పని కానీ ఏ ఒక్క పథకాలు కానీ మైనార్టీస్ ని బిల్ పాస్ చేయడంలో కానీ ఏ వక్ఫ్ భూములో కానీ నంబర్ వన్ గా నిలబడి ముందరి కాపాడే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఎవరన్నా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారే. ఆ బిల్ సెంట్రల్ గవర్నమెంట్ పాస్ అయినా కానీ స్టేట్ మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ లో దానికి సంబంధించి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మాడిఫికేషన్ చేస్తామని మన స్టేట్ గవర్నమెంట్ గవర్నమెంట్ లో ఉండే వక్ఫ్ భూములు కానీ మైనార్టీస్ కి సపోర్ట్ చేసి మాడిఫికేషన్ చేసి మనం పాస్ చేసుకుంటామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నిన్న టెలికాన్ఫరెన్స్ లో లైన్ లో తీసుకొని ప్రతి ఒక్క నాయకులకి టెలికాన్ఫరెన్స్ లో మాకి లైవ్ గా మాట్లాడినారు. ఏం జరిగినా మేము హామీ ఇస్తాం, మేము కాపాడుకుంటాం వక్ఫ్ భూములు కానీ. వక్ఫ్ భూముల్లో నాన్ ముస్లిమ్స్ ముస్లిమ్స్ ఉన్నారు. నాన్ ముస్లిమ్స్ ని హిందూ దేవాలయాల్లో వాళ్ళ హిందూస్ నే పెట్టి హిందూస్ లో ఎంప్లాయీస్ గా పెట్టి వక్ఫ్ భూముల్లో ముస్లిమ్స్ ని మళ్ళా మన ముస్లిమ్స్ లేడీస్ ని కూడా అపాయింట్మెంట్ చేస్తారని హామీ ఇవ్వడం జరిగింది.
వక్ఫ్ భూములు యాడికి పోవు, ఏమున్నా కానీ ఎట్లా ఉన్నాయి, ముందు నుంచి ఎట్లా రూల్స్ వస్తాయి ఆ ప్రకారంగానే పోతాయి. కానీ సెంట్రల్ పాస్ చేసినట్లు స్టేట్ గవర్నమెంట్ పాస్ చేయదు. దాంట్లో చంద్రబాబు నాయుడు గారు మా దాంట్లో మాడిఫికేషన్ చేస్తారని హామీ ఇచ్చినారు. కానీ చాలా మందికి సబ్జెక్ట్ తెలియకుండా, ఏబిసిడీలు తెలియకుండా కూర్చున్న వాళ్ళు కూడా వచ్చి మాట్లాడుతున్నారు. మీరు అది అర్థం చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో మన ముస్లిమ్స్ని కాపాడే ఏకైక వ్యక్తి ఏదైనా పాలిటిక్స్ లో జరుగుతా ఉండేది ఇస్లాం సపరేట్, ఇస్లాంలో మన మతం సపరేట్. కానీ పాలిటిక్స్ లో వచ్చినాం కాబట్టి పాలిటిక్స్ ప్రకారంగా నేను చెప్తా ఉండేది ఏమంటే, మన చంద్రబాబు నాయుడు గారు మన ముస్లిమ్స్ ని ఒక అన్నలాగా, ఒక ఇదిలాగా కాపాడుతున్నారు. ఏమైనా ఏం పథకాలు ఎత్తుకోండి, వైఎస్ఆర్సీపీ ఇచ్చిన పథకాలు ఎత్తుకోండి, టీడీపీ ఇచ్చిన పథకాలు ఎత్తుకోండి, దేనికైనా ముస్లిమ్స్ ని ఆదరించి ఒక సామా ఇదిగా మనకి ముందుకు తీసుకెళ్తా ఉండేది ఒక ఏకైక నాయకుడు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. అది గమనించల్లా. నిన్న జరిగిన ప్రెస్ మీట్ మదనపల్లి నియోజకవర్గంలో మదనపల్లిలో వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడినారు. ప్రతి ఒక్కరూ సబ్జెక్ట్ తెలియదు, ఏం రాజకీయం తెలియకుండా వచ్చి మాట్లాడుతున్నారు. మీరు నిన్న జరిగిన దాంట్లో అప్పుడు ఎన్ఆర్సీ సీఏలో జరిగినప్పుడు ఏ ఒక్కరు నోరు తెరవలేదే, అప్పుడు ఏడపోయినారు మీరు? కళ్ళు బ్లాక్, ఇప్పుడు బ్లాక్ బెల్ట్ రిబ్బన్ కట్టుకున్నారే, కళ్ళు కట్టుకున్నారు. అప్పుడు కళ్ళు కట్టుకొని మీరు మాకేం తెలీదు, మాకు జగన్ చెప్పినట్లే వింటామని చెప్పి ఇంట్లో పండుకున్నారు. ఏ ఒక్క రోజు రోడ్లో రాలేదు మీరు. అవి ఇప్పుడు వచ్చి ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు, మీకు సబ్జెక్ట్ తెలియకుండా మాట్లాడుతున్నారు. మీరేం బాధపడాల్సిన అవసరం లేదు. స్టేట్ గవర్నమెంట్, మన ఎన్డీఏ గవర్నమెంట్ కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు మన ఆంధ్రప్రదేశ్లో ముస్లిమ్స్ ని ఏం ప్రాబ్లం లేకుండా, ఇబ్బంది లేకుండా, మత కలహాలు లేకుండా చూసుకుంటారు. జగన్మోహన్ రెడ్డి లాగా ముందర ఒక మాట వెనకాల మాకు చెప్పే నాయకుడు కాదు. ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మా హామీ ఇచ్చినారు కాబట్టి మీరేం ఆంధ్రప్రదేశ్లో ముస్లిమ్స్లు కమిటీలు కానీ ఏ ప్రతి ఒక్కరూ ధైర్యంగా ఉండండి. ఏం ఇబ్బంది పడ పడ ఎవరికి ఇబ్బంది లేకుండా మనకి మంచి జరుగుతుందని చెప్పి నేను కోరుకుంటున్నాను. నమస్కారం.